ప్రపంచంలో 82% రాజధానులు నదీ జలాల వద్దనే నిర్మాణమైనాయని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. kakinada జిల్లా పిఠాపురం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వర్మ మాట్లాడుతూ ప్రపంచంలో అత్యధిక రాజధానులు నదీ జలాల వద్దనే నిర్మాణమైనాయని ఆయన తెలిపారు. భారతదేశ రాజధాని ఢిల్లీ యమునా నది సమీపాన, తెలంగాణ రాజధాని మూసీ నది సమీపాన, పశ్చిమ బెంగాల్ రాజధాని హూగ్లీ నది సమీపాన నిర్మాణం చేస్తారని, అదేవిధంగా andhrapradesh రాజధాని అమరావతి కూడా నీటికి సమీపంలో ఏర్పాటు చేయడం రాష్ట్రానికి సురక్షితమని ఆయన తెలియజేశారు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం రాష్ట్ర హైకోర్టు, ఎమ్మెల్యే భవనాలు త్వరితగతిన పూర్తి చేశారన్నారు. వైసీపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారి పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేసిన పనులను పరిశీలించడానికి వస్తే తాము బస్సు వేసి తీసుకెళ్లి దగ్గరుండి చూపిస్తామని వారు పేర్కొన్నారు.
కలకత్తా హుగ్లీ నది ఒడ్డున ఉంది, అలాగే హైదరాబాద్ మూసీ నది ఒడ్డున ఉంది. అంటే ఇలా చెప్పుకుని పోతే ప్రతి రాజధానికి ఏదో ఒక నది ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఆలోచన లేకుండా ఆయన నది లేకుండా ఎక్కడా ఒక చెరువు లేకుండా రాజధాని కట్టుకుంటాడు. వీడికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? రాజధానికి 50,000 ఎకరాలు మనం రెండో ఫేజ్ కూడా మనం తీసుకుంటుంటే ఆయన విమర్శ నదీ గర్భంలో రాజధాని ఉందని విమర్శ చేస్తున్నారు. అయితే ఒకే వ్యక్తికి హైదరాబాద్ లోటస్ పాండ్లో 1,00,000 చదరపు అడుగులు ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. బెంగళూరు యలహంక ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి గారిది 30 ఎకరాలు. తాడేపల్లి ప్యాలెస్ 87,000 చదరపు అడుగులు. కడపలో జగన్మోహన్ రెడ్డి గారి రాజభవనం 10 ఎకరాలు. చెన్నైలో ప్యాలెస్ 8 ఎకరాలు. ముంబై ఢిల్లీలో భవనంలో 7 ఎకరాలు. అంటే ఒక వ్యక్తికి దగ్గర దగ్గర 15 ప్లస్ 350, 365 ప్లస్ కడపలో 10, 375 ఎకరాల్లో రాజభవన్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక వ్యక్తికి. దీన్ని బట్టి కాలిక్యులేషన్ చేసి చేయండి, 5 కోట్ల మంది ప్రజలకి రాజధాని ఎన్ని వేల ఎకరాలు ఉండాలో. అంటే ఈవేళ రాజధాని వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ పరుగులు పెడతా ఉంది. సిఆర్డిఏ భవనం అయింది, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే ఎమ్మెల్యే క్వార్టర్స్ అయినాయి, ఐఏఎస్ క్వార్టర్స్ అవుతున్నాయి, హైకోర్టు బిల్డింగ్ అవుతుంది. ఇన్ని రకాలుగా చేస్తూ ఉంటే 175 నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలకి కావలసిన రాజధానికి మీరు అడ్డేస్తుంటే ఎంతవరకు న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాం. కనీసం అధికారంలో ఉన్నప్పుడు 3 రాజధానులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అమరావతిని పక్కన పెట్టడం కోసం అది చెప్పి ప్రజల్లో ఒక విభజన, అమరావతి వేగం పుంజుకుంది, ఎక్కడికట్ట అవుతా ఉంది, స్పీడ్ అవుతా ఉన్నాయి. అసెంబ్లీ కానీ, ఇటు మన హైకోర్టు భవనాలు కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఐఏఎస్ క్వార్టర్స్ కానీ, ఇప్పుడు సిఆర్డీఏ భవనం బ్రహ్మాండంగా ఉంది భవనం. జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేసేది ఏంటంటే, మీరు మీ నాయకులు 175 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మీరు వస్తానంటే స్వయంగా బస్సులు పెట్టి అధికారులను తీసుకెళ్ళి రాజధాని ఫౌండేషన్లు ఎక్కడికెక్కడ అయినాయి, కంప్లీట్ అయిన భవనాలు ఎక్కడికెక్కడ అయినాయి, స్లాబ్ లెవెల్లో ఉన్న భవనాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, రోడ్స్ పూర్తయినాయి ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పి రాజధాని మీద మీకు పూర్తి అవగాహన కల్పిస్తామని చెప్పి తెలియజేస్తాం. ఈవేళ రాజధాని లేకుండా andhrapradesh రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు మీరు ఈవేళ అమరావతి రాజధాని ప్రకటన అధికారికంగా జరిగే సమయంలో మీరు ఈ వ్యాఖ్యలన్నీ చేశారు. ఎక్కడన్నా ఉంటుంది నది, దానికి ఫ్లో ఉంటుంది. నది ఉన్న చోట దానికి కాలువలు బయటికి వెళ్ళడానికి డ్రైన్ సిస్టమ్ ఉంటుంది, అలాగే పంట కాలువల సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ దాని పని అది చేసుకుంటే వెళ్తుంది. నది పక్కన ఉందని చెప్పి ఎక్కడా గ్రామంలో ఇల్లులు కట్టకుండా ఎవరో ఉండరు. అంచేత తెలుసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి. ఈవేళ అక్కడికి బ్యాంకు భవనాలు వస్తున్నాయి. అదేవిధంగా ఎక్కడికక్కడ బ్రహ్మాండమైన బ్రాండెడ్ కాలేజెస్ అన్నీ కూడా అక్కడికి వస్తూ ఉన్నాయి. నిట్ కానీ, మరి ఐఐఎం, మన ఏంటిది విట్ కానీ, ఇలాగా చాలా కాలేజీలు వచ్చినాయి, ఇంకా వస్తున్నాయి. అద్దెల్ని సేవ్ చేయడానికి కూడా బయట మానేసి షెడ్లు వేసి షెడ్ల్లో కూడా డిపార్ట్మెంట్లు పెట్టడం జరిగింది. అంత బ్రహ్మాండంగా రాజధాని ముందుకెళ్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి మరి ఈ యొక్క క్రెడిట్ తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి వస్తుందనే ఒక దురుద్దేశంతో ఈవేళ ఈ నదీ గర్భంలో ఉంది, ఆ గర్భంలో ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాడు. ఏ గర్భంలో ఉన్నా సరే అక్కడ ఉన్న ప్లేస్లో నిర్మాణాలు చేసుకోవచ్చు. అన్ని రాజధానులు ఇంచుమించు ప్రపంచంలో ఉన్న రాజధానులన్నింటికి కూడా 80% నదీ గర్భం నదులు పక్కనే ఉన్నాయి. ఆ నది ఉండడం వల్ల కూడా ఉపయోగకరంగా ఉంటుంది. దాంట్లో ఒక నీళ్లు ఉపయోగంగా ప్రజలకు ఉపయోగపడతాయి. ఈవేళ ప్రపంచ ఖ్యాతి చెందే విధంగా రాజధాని అవుతా ఉంది. ఆ నిర్మాణం అవుతే దానివల్ల బోల్డ్ రెవెన్యూ మనకి జనరేట్ అవుతా ఉంది. అంచేత అదేవిధంగా అక్కడ బోల్డ్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఈ విధంగా ఆలోచన చేస్తూ చంద్రబాబు నాయుడు గారు రాజధాని ముందుకు తీసుకెళ్తున్నారు. నీ ఒక్కడికే 365 ఎకరాలు ఉన్నాయి. దగ్గర దగ్గర 3 లక్షల స్క్వేర్ ఫీట్ ఇల్లులు ఉన్నాయి ఒక మనిషికి. 175 నియోజకవర్గాల్లో నివసించే ప్రజలకి రాజధాని ఎంత ఉండాలో నువ్వే అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేగాని అర్థం పర్థం లేకుండా, ఆలోచన విధానం లేకుండా విమర్శించడం కరెక్ట్ కాదు. ఎట్టి పరిస్థితుల్లోనే రాజధాని టర్మ్లో పూర్తవుద్ది. ఇంకో టర్మ్ కూడా ప్రజలు ఆశీర్వదిస్తారు చంద్రబాబుని. ఇంకో టర్మ్ కూడా తెలుగుదేశం పార్టీ ఉంటుంది. 15 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే పోలవరానికి వస్తే పోలవరాన్ని కూడా భ్రష్టు పట్టించి హైట్ తగ్గించాలని చెప్పి ఒక కుట్ర చేశారు. ఈవేళ పోలవరం పరుగులు పెడతా ఉంది.
ఈ ఒక సంవత్సరం సంవత్సరం లోపులోనే శ్రీకాకుళం వరకు కూడా నీరు తీసుకెళ్లే పరిస్థితి పోలవరానికి. ఒకసారి వెళ్ళి చూడండి ఎంతవరకు ఎంత స్పీడ్గా అవుతుందో పనులు. 15,000 కోట్ల నిధులు ఇచ్చారు. అంచేత మీరు ఏదైతే ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన ప్రాజెక్టులు ఉన్నాయో, ముఖ్యంగా రాజధానిని మీరు ఎందుకు ఒప్పుకున్నారని అసెంబ్లీలో రాజధాని అమరావతిలో ఒప్పుకున్నప్పుడు చేతులు ఎందుకు ఎత్తారు మీరు? ఆవేళ అసెంబ్లీలో నేను కూడా ఉన్నా, మీరు ఆ రోజే మరి వ్యతిరేకించచ్చు కదా, మాకు 3 రాజధానులు కావాలి, మాకు అమరావతి వద్దని. ఆ రోజు నది లేదా? ఈవేళ కొత్తగా వచ్చిందా నది? జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధాని కావాలని చేతులు ఎత్తిన మీరు ఈవేళ నది ఉందంటున్నారు. అంటే నది ఉందని మీకు తెలీదా? నది ఉంటే పట్టణాలు ఉండట్లేదా? మొత్తం దేశవ్యాప్తంగా నది ఒక అందం రాజధాని. జగన్మోహన్ రెడ్డి గారు రాజధానికి నది ఒక అందం, రాజధాని పక్క నుంచి కాలువలో నీరు వెళ్తుంటే అదొక అందం, ఆ నీటిలో బోట్లు ప్రయాణాలు కానీ టూరిజం డెవలప్ చేస్తే అది ఇంకా అందం. అంచేత ఇవన్నీ తెలుసుకోకుండా మీకు వ్యక్తిగతంగా 3 లక్షల పైచిలకు చదరపడుగుల ఇంట్లో ఉంటున్నారు. మద్రాసు అవనండి, హైదరాబాద్ అవనండి, బెంగళూరు అవనండి. దగ్గర 365 ఎకరాలు మీరు గెస్ట్ హౌస్లు అవనండి, మీరుండి ఇల్లులు అవనండి, హైదరాబాద్ అవనండి, బెంగళూరు అవనండి, బెంగళూరు ఇంటికే చూసుకుందాం. 30 ఎకరాల ఇంట్లో మీరు ఒక్కరు ఉంటున్నారు. 5 కోట్ల మందికి లెక్కేయండి మీరు. 5 కోట్ల మంది ప్రజలు అక్కడికి వస్తారు. మరి వాళ్ళు వచ్చినప్పుడు ఉండడానికి ఏదైనా హోటల్స్ ఉండాలి, తినడానికి హోటల్స్ ఉండాలి, అదేవిధంగా చూడడానికి అన్ని రకాలుగా అక్కడ మరి కార్యక్రమాలు ఉండాలి. ఇన్ని రకాలుగా ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తుంటే ఈవేళ నదీ గర్భంలో ఉంది. అది కూడా పార్లమెంట్లో బిల్లు పెట్టే సమయంలో నదీ గర్భంలో ఉంది, ఎక్కడ ఉంది, అక్కడ ఉందన్న, నదీ గర్భంలో ఉందన్నది ఆయాల అసెంబ్లీలో చేయెత్తినప్పుడు తెలీదా? అసెంబ్లీలో నేను కూడా ఉన్నాను, మీరు అందరూ చేతులు ఇలాగ ఎత్తారు. ఈవేళ దానికి అడ్డేయాలని చూస్తున్నారు. ఏది ఏమైనా రాష్ట్ర ప్రజలకి రాజధాని నిర్మాణం అయినప్పుడు చంద్రబాబుకి సహకరించవలసిన బాధ్యత మీకు ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ వెళ్ళి నిర్మాణాలు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ పార్టీ 175లో 11 మంది ఎమ్మెల్యేలకి, మిగిలిన పార్టీ ఇన్ఛార్జీలకి మేము స్వయంగా బస్సు పెడతాం. మీరు వచ్చి రాజధాని అంతా చూడండి, నిర్మాణం ఏ విధంగా అవుతుందో రాజధానిలో చూడండి. సిఆర్డిఏ బంధం, సిఆర్డిఏ బిల్డింగ్.